నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. పసికందు హత్యపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన బాధిత మహిళ. పోలీస్ ఉన్నతాధికారులు స్పందించి ఆమెకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చిన భద్రాద్రి పోలీస్ శాఖ. మోసం చేసిన ప్రేమికుడిపై తగు చర్య తీసుకోవాలని బాధిత మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. బాధితురాలి అబార్షన్కి చేసిన ఒక ప్రముఖ ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ భద్రాచలంలో ఫిర్యాదు. అనంతరం మీడియాతో మాట్లాడుతున్న సిపిఐఎంఎల్ మాస్ లైన్ పార్టీ నాయకులు, ఆదివాసీ గిరిజన సంఘ నాయకులు.
Shantu, Bhadrachalam CPML mass line party. ఈ నెల 13వ తేదీ రోజు భద్రాచలం బ్రిడ్జి కింద మగ శిశువుని పడేసిన విషయం, సంఘటన అందరికీ తెలిసిన విషయమే. ఆ శిశువు చింతూరుకు సంబంధించినటువంటి అమ్మాయిది. అక్కడ గత 2 సంవత్సరాల నుండి ఆ విద్యార్థిని అబ్బాయి అక్కడ ఇద్దరు లవ్ చేసుకొని, అబ్బాయితో శారీరక సంబంధం ఏర్పాటు చేసుకొని, అమ్మాయిని మోసం చేసి గర్భం దాల్చిన తర్వాత అక్కడ నుంచి ఆ అమ్మాయిని మనుగూరు తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ రిలేషన్స్తో సంబంధించిన వాళ్ళతో టాబ్లెట్స్ వేయించి భద్రాచలంలో ఉన్నటువంటి జీవన్ హాస్పిటల్ దగ్గరికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత జీవన్ హాస్పిటల్లో అవాసం చేయించడం కోసం వాళ్ళతో మాట్లాడి ఎంఐ పర్మిషన్ లేకోకుండా, అక్కడ కుటుంబ సభ్యులు వీళ్ళ అమ్మ తల్లిదండ్రులు తెలియకోకుండా అబ్బాయి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులతోనే మాట్లాడి, అట్లాగే మనుగురు సంబంధించి చెందినటువంటి అంగన్వాడీ టీచరు, దాంతోపాటు ఆ అబ్బాయి తల్లిదండ్రులు, అబ్బాయి అంతా కలిసి ఈరోజు ఆ అమ్మాయిని మోసం చేసి ఆ అబ్బాయి మరణానికి, శిశువుకి మరణానికి కారణమైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి బాధిత మహిళ నిన్న మీడియా ముందుకు వచ్చింది. దాంతోపాటు ఆసుపత్రి సిబ్బంది సంబంధించినటువంటి వారు కానీ డాక్టర్ కానీ మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఆ కనీసం కుటుంబ సభ్యులకి ఇంటిమేషన్ ఇవ్వకోకుండా అవాసం చేయించడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అనేది సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ భావిస్తూ ఉంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి లోకల్ సంబంధించినటువంటి ఐటీడీఏ అధికారికి కూడా ఈరోజు సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ ఆధ్వర్యంలో ఫోన్ చేసి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా దాని మీద చర్యలు తీసుకుంటామని చెప్పేసి పిఓ గారు హామీ ఇచ్చారు. సంబంధిత అధికారులు మాత్రం, వైద్య సంబంధించిన అధికారులు మాత్రం ఏ ఒక్కరు కూడా స్పందించిన పరిస్థితి కనబడతా ఉంది. జీవన ఆసుపత్రి సంబంధించిన దాంట్లో ఎప్పుడు సమస్యల వలయంగా మారుతుంది తప్ప ఆ సమస్య పరిష్కారం చేసే పద్ధతులు లేరు. ఇట్లాంటి మహిళలు ఎంతో మంది గర్భం దాల్చిన వాళ్ళు, డెలివరీ కోసం వచ్చినట్టు వాళ్ళు కడుపులోనే చనిపోయి, అట్లాగే అబార్షన్లు చేయించి అనేక సంబంధించిన ఘటనలు ఉన్నప్పుడు కూడా అధికారులు మాత్రం పట్టించు.
భద్రాచలం పట్టణంలో మరి గత 2 రోజుల నుండి జరుగుతున్నట్టు విషయాన్ని, ఏదైతే ఆంధ్ర ప్రాంతానికి చెందిన మహిళ, ఆదివాసీ మహిళ, మరి ఆమెని ఈ పట్టణంలో నవజీవన్ హాస్పిటల్లో మరి అక్కడ ఆమెని చేర్పించారు. ఎవరైతే ఆ ప్రియుడు, ఆ బంధువులు వచ్చి మరి చేర్పించేసి అక్రమంగా మరి అక్కడ హాస్పిటల్ సిబ్బంది డాక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మరి చట్టవిరుద్ధంగా మరి అబార్షన్ చేశారు. చేసిన తర్వాత మరి ఒక బాబుని మరి ఎక్కడ ఈ మన తాలిపేరు దగ్గర గోదావరి దగ్గర మరి అక్కడ పడేశారు, బ్రిడ్జి దగ్గర. కాబట్టి దాని మీద యొక్క ఉన్నతాధికారులు అయితే తర్వాత పోలీసు డిపార్ట్మెంటు పూర్తి విచారణ చేసి బాధ్యులపై చర్యలు తీసుకోవాలి. అలాగనే ఏదైతే ఈ హాస్పిటల్ మరి గతంలో కూడా హాస్పిటల్ మీద చాలా ఫిర్యాదులు ఉన్నాయి. మరి ఆ ఫిర్యాదుల మీద ఇక్కడున్న అధికారులు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ పూర్తిగా విచారణ చేసి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలి. అలాగనే బాధిత ఆదివాసీ మహిళకి న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ యొక్క మహిళకి మరి ఆదివాసీ మహిళకి సేమ్ కేటగిరీకి చెందిన మరి మా యొక్క ఆదివాసీ కుర్రోడు అతను మరి మాయ మాటలు చెప్పి అమ్మాయిని మరి లోపరుచుకొని చాలా మరి దారుణంగా ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇక్కడున్న అధికారులు సిఐ గారు అయితే ఏఎస్పీ గారు అయితే పూర్తి విచారణ చేసి బాధ్యులైన వారి చర్యలు తీసుకొని ముఖ్యంగా హాస్పిటల్ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరి దాని మీద మేము పోరాటం చేస్తామని మేము సిద్ధంగా ఉన్నాం.
వాళ్ళ అత్తయ్య వాళ్ళిద్దరూ కలిసి చేసిన కుట్ర, నాకైతే ఏం సంబంధం లేదు. మణుగూరు తీసుకెళ్ళి ట్యాబ్లెట్స్ వేయించుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేయించుకుని ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు సార్. నాకైతే ఏం గుర్తులేదు అసలు. జీవన ఆసుపత్రిలో తీసుకెళ్ళి సార్ నన్ను ఉంచారు. ఉంచేసి ఇంకా బేబీ డెలివరీ అయ్యాక నేను ఇంకా బాత్రూమ్కి వెళ్ళిపోయాను. బాత్రూమ్కి వెళ్ళిపోయాక వచ్చేలోగా బేబీ లేదు, బేబీని తీసుకెళ్ళిపోయారు. నాకు స్పృహ లేదు సార్, ఇంకా బెడ్లోనే పడుకొని పోయాను సార్. ఆ రోజు నాకేం గుర్తులేదు సార్. ఆ రోజు నన్ను ఆ అక్క, ఒక అక్కని, నాతో ఎవరు ఉండలేదు సార్. ఆ అక్కని ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. ఆ అక్క వచ్చి సంతకం చేశారు సార్. ఆ అక్క వాళ్ళు చనిపోయింది సార్. నాకు న్యాయం జరగాలి సార్. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. ఆడక్కరికి మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ లేరు సార్. ఒక అన్న వల్ల నాకు న్యాయం జరుగుతుంది.
బ్రిడ్జి కింద బేబీ మీ బేబీయేనా?
మా బేబీనే సార్.
ఎవరు చెప్పారు మీకు?
ఆ అక్క నాతో పాటు ఒక అక్క ఉండాలి సార్. ఆ అక్క చూసి చెప్పింది సార్, అది నీ బేబీనే, కాలు మొత్తం నీకులాగా యాజ్ టీజ్గా ఉంది, ఆ ముక్కు ఆ అబ్బాయిలాగే ఉంది అనేసి యాజ్ టీజ్గా అదే అనేసి ఆ అక్క చెప్తుంది సార్.
నీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలి సార్.
అంటే ఏ రకంగా?
నాకు ఉండడానికి.
వాళ్ళ మీద ఇప్పుడు కేసు ఏమైనా పెడుతున్నావా, విత్డ్రా అవుతున్నారా?
కేసు పెట్టాలి సార్. ఆ అబ్బాయికి ఎలాంటి చర్యలు తీసుకున్నా పర్వాలేదు సార్. ఆ అబ్బాయికి ఎలాగైనా శిక్ష పడేటట్టు చూడండి సార్. నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్. ప్లీజ్.
హాస్పిటల్ విషయం నీకు తెలిసి జరిగిందా, తెలియకుండా జరిగిందా?
నాకు తెలియకుండా జరిగింది సార్.
చెప్పు. హాస్పిటల్
హాస్పిటల్ జీవన ఆసుపత్రిలో తీసుకెళ్ళి నాకు తెలియకుండానే అబోషన్ చేయించుకున్నారు సార్. లోపల తీసుకెళ్ళిపోయారు. ఆ మేడం వచ్చారు. వచ్చేసి చూసి వెళ్ళిపోయారు ఆ మేడం. ఇంకా ఇంజక్షన్లు వేసారు సార్. నాకు ఇంజక్షన్లు వేసి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు సార్. ఆ అబ్బాయిలు అయితే నన్ను అసలు పట్టించుకోనే పట్టించుకోలేదు సార్. పెయిన్ వస్తున్నా కూడా నేను బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ అసలు బయట బయటనే ఉండాను సార్. ఆ అక్కకు ఫోన్ చేసేసరికి వచ్చారు సార్.
పోలీసు వారు
పోలీస్ డిపార్ట్మెంట్కి నీ రిక్వెస్ట్ ఏంటి?
నాకు న్యాయం జరగాలి సార్.
ఏమన్నారు చెప్పు సార్.
పోలీసు వాళ్ళు అడిగిందే అడుగుతున్నారు సార్.
నీకు న్యాయం చేస్తానని చెప్పారా?
అసలు ఏం మాట్లాడలేదు సార్. ఒక రూమ్లో పెట్టేసి ఇంకా న్యాయం గురించి ఏం మాట్లాడలేదు సార్. రూమ్లో పెట్టేశారు సార్. మామూలుగా మాట్లాడేశారు సార్, అంతే. నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్, ప్లీజ్.
పట్టుకో పట్టుకో పట్టుకోమా ఏమ్మా.
లేదు సార్, ఇంక బాగా పని లేదు కదా, బాగా నీరసంగా ఉంది.
కారు తీసుకురా.
కారు పెట్టరు, కారు పెట్టరు.
పట్టు పట్టు.